నమస్తే, welcome to its UTV devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నానాజీ పట్నాయక్ ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆగస్టు మాసంలో ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః.
ఆగస్టు మాసంలో Vrushabha Rashi వారికి ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి రీత్యా చూసుకుంటే రెండవ స్థానంలో రెండు శుభగ్రహాలు ఉన్నాయి. సో వీరికి ఫైనాన్స్ హౌస్లో ఎప్పుడైతే ఉందో ఫైనాన్షియల్ గ్రోత్ అనేది 100% బాగుంది చెప్పాలంటే.
ఓకే.
ఓకే. అలాగే కాస్త మీకు ఈ రాశి వారికి లగ్నాధిపతి ఎవరైతే ఉన్నారో శుక్రుడు 21వ తేదీకి 3లోకి మారుతున్నాడు. కాబట్టి 21వ తేదీ నుంచి వీళ్ళకి కాస్త ఎక్కువ సంచారము, ఎవరైనా కొత్తగా స్త్రీలు పరిచయం అవడం ఇట్లాంటివి ఉంటాయి 21వ తేదీ నుంచి. కాకపోతే ఈ 4లో ఉండే కుజుడు కేతువుల్లో కుజుడు మారాడు కాబట్టి స్టూడెంట్స్కి కానివ్వండి, కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉండేవారికి కానివ్వండి, బిజినెస్ మనకి మిషనరీ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో ఉండేటువంటి, అంటే ఏదైనా మిషనరీ తీసుకొచ్చి పెట్టి ఏదైనా తయారు చేద్దాం అనుకునే వాళ్ళకి కలుగుతున్న ఆటంకాలు ఇక్కడ నుంచి చాలా మటుకు క్లియర్ అవుతాయి.
ఓకే.
అందులో ఎటువంటి సందేహం లేదు. ఓకే. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం ఈ షేర్ మార్కెట్, ఫ్రెండ్స్, కొత్త పరిచయాలు, ఫేస్బుక్లోనో ట్విట్టర్లోనో రకరకాల పరిచయాలు ఏర్పడుతుంటాయి. అటువంటి విషయాల్లో, ప్రేమ వ్యవహారాల విషయాల్లో ఘర్షణ యోగం ఏర్పడుతుంది వీళ్ళకి. అది ప్రధానంగా చూసుకోవాలి వీళ్ళు.
ఓకే.
అయితే ఇక్కడ ఇద్దరికి కూడా.
మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరికి వర్తే. ఓకే.
అయితే వృషభం వారికి ఏంటంటే పంచమ షష్టమాధిపతి ప్రధానంగా రెండులో ఉన్నందుకు రుణం కోసం చేసే ప్రయత్నం ఖచ్చితంగా లభిస్తుంది. లోన్ కోసం చేసే ప్రయత్నం, లోన్ మనీ రావడం అనేటువంటిది బలంగా ఉంది చెప్పాలంటే. కాకపోతే ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనే ప్రయత్నంలో మాత్రం కొంత ఘర్షణ ఏర్పడుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఇంకోటి ఏంటంటే సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారు, క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేవారు కూడా కొంత ఘర్షణకి గురవుతారు చెప్పాలంటే. అయితే ఇక్కడ ఇన్సూరెన్సెస్ మూలంగా కొంత ధనం రావడము, షేర్ మార్కెట్లో కొంత వీళ్ళకి అనుభవం ఉంటే వస్తాయండి. ఎలా అంటే ఇప్పుడు చాలామందికి ఒకటి అనుభవము, కొంతమంది ఏ అనుభవం లేకుండా వాళ్ళు ఏదో కోట్లు సంపాదించారు నేను సంపాదిస్తాను వెళ్ళి 1,00,000 మందిలో ఒకరిద్దరికే యోగం ఉంటుంది షేర్ మార్కెట్. ఎందుకంటే 5, 2, 8, 11 కాంబినేషన్ ఉంటూ, అంటే వాళ్ళ జన్మజాతకంలో 5వ అధిపతి, పంచమాధిపతి, ద్వితీయాధిపతి, ధనాధిపతి, ద్వితీయం అంటే ధనం కూడా, లాభాధిపతి, అష్టమాధిపతి, ఈ కాంబినేషన్ ఉంటూ వీళ్ళు పాడవకుండా వీళ్ళకి కనీసం ఒక నీచభంగ రాజయోగం కానీ ఒక విపరీత రాజయోగం కానీ ఉండాలి. ఉంటే వీళ్ళ లైఫ్లో షేర్లో బాగా కలిసి వస్తుంది. అది లేకుండా మాత్రం ఎంటర్ అవ్వకూడదు. అది ఉంటే కనుక ఇప్పుడు వీళ్ళకి షేర్ మార్కెట్ ద్వారా ధనం వచ్చే యోగం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే కొద్దిగా బంధువర్గం వారి ద్వారా బంధువర్గంలో ఉండే వాళ్ళతో ఇష్టపడి వివాహం అయ్యే విషయంలో కొన్ని ఘర్షణలు ఏర్పడి సక్సెస్ అవ్వడము, ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో వ్యాపారం ఒకటే కాకుండా ఉద్యోగం కూడా చేయడానికి వీళ్ళు సక్సెస్ అవ్వడం, అంటే అట్లాంటివి బాగుంటుంది. గవర్నమెంట్ క్వార్టర్స్ ఏదైనా రావడము, క్లినిక్స్ ఓన్గా పెట్టుకోవాలనుకునే వారికి మెడికల్ రిలేటెడ్ రంగాల్లో బాగుండడం అనేటువంటిది చాలా బలంగా చూపిస్తుంది. అయితే వీరు ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన, విష్ణు ఆరాధన చేయడం మంచిది.
లక్ష్మీ ఆరాధన ఎక్కువగా అందరూ అంటూ ఉంటారు, అంటే రెమెడీస్ ఎక్కువగా చేసినా కూడా మాకు అవ్వట్లేదు అంటే ఓవరాల్గా అన్ని రాశులకి కలిపి చేసేస్తూ ఉంటారు.
యా యా
అలా కాకుండా ఏ రాశికి ఆ రాశి సెపరేట్గా చేసుకోవాలంటారా గురుగారు?
అవునమ్మా, అవును, ఎగ్జాక్ట్లీ. యా,
ఓకే, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఓవరాల్గా అన్ని రాశుల వాళ్ళకి ఏదైనా ఈక్వల్ రెమెడీస్ చేసుకునేది ఏమైనా చెప్పగలరా?
చెప్తానమ్మా. ఇంకోటి ఏంటంటే రెమెడియల్ చేసేటప్పుడు కూడా చాలామందికి ఫలితాలు రావు. దానికి కూడా కారణం ఏంటో చెప్పి నేను మీకు చెప్తాను.
అవును.
ఇప్పుడు రాశి కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. వారు కూడా దీన్ని పాటించవచ్చు.
అవును.
ఒకటి ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది ఉంది అనుకోండి, వాళ్ళు గనక మనస్ఫూర్తిగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః గనక రోజు 45 నిమిషాలు చేయగలిగితే 100కి 100% వారికి అమ్మవారి అనుగ్రహంతో ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. దీనికి రూపాయి ఖర్చు లేదు దీనికి.
ఓకే, అంటే చాలా మందికి జాతకాలు కరెక్ట్గా తెలియవు కాబట్టి అందరూ ఇది ఈక్వల్గా చేసుకోవచ్చు.
కూర్చొని చేసుకున్నాను చేసుకోవచ్చు. ఇంక ఇదేంటంటే ప్రకృతి లాంటిది. ఇప్పుడు ప్రకృతి సూర్య భగవానుడు ఎండ ఒకరికి తక్కువ ఒకరికి ఎక్కువ, ఇప్పుడు అందరికీ ఈక్వల్గా ఎలా ఇచ్చేస్తాడో ఇది కూడా అంతే.
ఓకే.
అప్పులు ఉన్నాయి, ఓం అపర్ణాయే నమః. లేదు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః, ఇలా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది, ఎందుకు పూర్తి స్థాయిలో రావు కొంతమందికి అంటే అనుమానంతో మొదలు పెడతారు, ఏమో ఈ నామం చేసుకుంటే అవుతుందా. ఇక్కడ ఏంటంటే దేవత మంత్రాధీనం, మంత్ర ఆధీనంలో దేవత ఉంటుంది
అవును.
కాబట్టి మనం మంత్రాన్ని కనుక చేస్తూ ఉంటే దేవతా దర్శనం జరుగుతుంది, దేవతా సంబంధించింది వస్తుంది. ఇక్కడ చాలామందికి సందేహం ఏంటంటే సరే మంత్రం చేసుకుంటే దేవత వస్తుంది, నన్ను ఎందుకు ఉద్ధరించాలనిపిస్తూ ఉంటుంది. మీరు కనుక మహాభారతం చూసుకుంటే మహాభారతంలో ఒక మంత్రం చదువుతుంది కుంతీదేవి, సూర్యభగవానుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై నేను ప్రత్యక్షమయ్యాను కదా, నీకు పిల్లల్ని ఇవ్వాలి నా పని అది. అంటే దేవత ఇదేంటంటే తన యొక్క ఏదైతే తను ఇవ్వాలనుకుంటుందో తను ప్రత్యక్షమైతే ఇచ్చేస్తుంది. మంత్రం సిద్ధిస్తే కూడా అంతే. ఒక ఈ ఇంకోటి లలితా సహస్రనామాలు ఇప్పుడు నేనైతే చెప్పానో ఇవన్నీ కూడా అపౌరుషములు అంటారు. అంటే ఎవరో రాసినవి కావు ఇవి. అమ్మవారిలో నుంచి 8 కిరణాలు బయటకు వచ్చి ఆ 8 కిరణాలు వశిన్యాది వాగ్దేవతలుగా ఆ యొక్క నిండు సభలో చెప్పడం జరిగింది. అంటే అమ్మవారి నుంచి వచ్చినవి ఏమవుతాయి, వేదమంత్రం కిందకే వస్తుంది కదా.
ఓకే. అవును.
కాబట్టి ఇవి వేదమంత్రంతో సమానం. అందుకే లలిత సహస్ర రహస్యనామాలు అంటారు.
సహస్ర.
అంటే రహస్యం అంటే ఇది ఎవరికి కనబడకుండా చదవమని కాదు, ఇందులో ఇంత నిగూఢమైన రహస్యం ఉంది, ఇంత శక్తి దాగుంది అని చెప్పడం అనమాట. సో ఆ రకంగా అయితే ఇక్కడ మనం ఇది చేసేటప్పుడు ఎక్కడా కూడా ఏమో చేస్తున్నాను కానీ నిజంగా అవుతుందో లేదో అనే సంశయం ఉందా, అది కూడా మంత్రంలా పనిచేస్తుంది.
ఓకే.
ఎందుకంటే మీరు మనసులో ఏదైతే అనుకుంటారో మననాత్రాయతే ఇది మంత్రః, అంటే మీరు మనసులో ఎప్పుడైతే మాటి మాటికి మాటి మాటికి అనుకుంటారో అదే మంత్రం.
ఓకే.
అందుకే నేను చాలామందికి ఏం చెప్తానంటే, ఇది జరగదేమో, నేను ఈ ఉద్యోగంకి వెళ్తున్నా అవుతుందో అవ్వదో, ఈ ఇంటర్వ్యూకి వెళ్తున్నా అవ్వదేమో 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 అని, అది మంత్రంగా పనిచేస్తుంది. ఈ గుడికి వెళ్ళి మాట్లాడుకోకూడదు, మనసులో అనుకోకూడదు కూడా.
అంటే నెగిటివ్ మాట్లాడకూడదని.
మాట్లాడడం ఒకటే కాదు, మనసులో మీరు ఎక్కువగా అనుకుంటున్నా కూడా జరుగుతుంది.
అది జరుగుతుంది.
మననాత్రాయితే ఇది మంత్రహ కదా. ఇప్పుడు చేశారు, గుడికి వెళ్ళారు, పూజ చేసుకున్నారు, ఇంట్లో పూజ బయటకు వచ్చారు, ఏమో చేస్తున్నాను కానీ అవుతుందో లేదో అవుతుందో లేదో మనసు తిప్పుకుంటూ ఉన్నాడు, ఏమవుద్ది? అవ్వాల్సింది కూడా మీరు ఇంతసేపు చేసిన పూజ కూడా వేస్ట్ అయిపోతుంది.
ఓకే. సో ఎప్పుడు పాజిటివ్ మాట్లాడుతూ ఉండాలి.
పాజిటివ్ ఉండాలి. ఒకటేనండి, ఇక్కడ ఏంటంటే మనం మననం ఏది చేస్తామో అది జరుగుతుంది, ఇది క్లియర్.
ఓకే.
అయితే కొంతమంది అనొచ్చు, ఏమండి నేను అనుకోలేదు కానీ జరిగిందండి. కొంతమంది ఏమనుకుంటారంటే అమ్మో ఇలా జరగకూడదు, అమ్మో ఇలా జరగకూడదు అనుకుంటుంటారు, అంటే భయంతో. అది కూడా నెగిటివే.
ఓకే.
అమ్మో పడిపోతామేమో, అమ్మో పడకూడదు, అమ్మో పడిపోతామేమో, అమ్మో పడకూడదు అంటే ఏమైంది అక్కడ? పడిపోతామేమో, పడకూడదు.
ఓకే.
కాబట్టి ఏమవుతుందంటే ఒక వ్యక్తికి ఏదైతే మనిషి అనుకుంటుంటాడో మనసులో బలంగా అది ఖచ్చితంగా తీరుతుందండి, ఖచ్చితంగా తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
100% అది అయి తీరుతుంది. కాబట్టి మంత్రాన్ని భగవత్ స్వరూపంగా భావిస్తూ ఎవరైతే చేస్తారో, ఇప్పుడు గోసేవ సంబంధించిన రెమెడీస్ కొన్ని ఉంటాయి. అంటే ఎలా అంటే గోవులకి ఆదివారం నాడు గోధుమ రవ్వ తినిపించారు, అందులో ముఖ్యంగా దేశీవాలి గోవుకి తినిపిస్తే ప్రమోషన్స్ రావట్లేదన్నా, అపకీర్తి పెరుగుతుందన్న, పేరు ప్రఖ్యాతాలు రావాలన్నా అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాకపోతే గోవుకు తినిపిస్తూ మీరేం చేయాలి, ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగవాన్ని నమః అని అనుకుంటూ ఉండాలి. అదేవిధంగా మనకి మనసు బాగాలేదు, గోవులకి ముల్లంగి తినిపించడం లేదా శివాభిషేకం చేసుకోవడం చేస్తూ ఓం మనస్విని నమః.
ఓకే.
లేదు పనులు ముందు కదలట్లేదు, ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః సోమవారం నాడు చేయొచ్చు. లేదండి కొన్ని మాటిమాటికి ఏదో ఒకటి గొడవలు అవుతున్నాయి మాకు, ఏంటో అర్థం కావట్లేదు, ఆ వాదనలో నేను గెలవలేకపోతున్నాను అని అనుకున్నప్పుడు, ధైర్యం సరిపోవట్లేదు అనుకుంటే కనుక ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః చేసుకోవచ్చు. గోవులకి క్యారెట్స్ తినిపించవచ్చు.
ఓకే.
అలా కాదు విద్యా సంబంధించిన విషయంలోనూ వ్యాపార విషయాల్లో బాగా అనుకూలించట్లేదు అని అనుకున్నప్పుడు గోవులకి మనకి గోంగూర లాంటి పదార్థాన్ని తినిపించి ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయే నమః చేసుకోవచ్చు. లేదు కొంతమందికి దేవతా అనుగ్రహం లేదు, కొంతమంది దేవతా శాపాలు ఉంటాయి కొన్ని జాతకాలు, అంటే గురువు పాడైపోతాడు. గురువు పాడైనప్పుడు ఏమవుతుందంటే గురుశాపము దేవతా శాపం రెండూ వస్తుంటుంది.
అప్పుడు ఏంటంటే ఓం హరణైత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి ఈ మంత్రం చేసుకోవచ్చు. స్త్రీశాపం ఉంటుంది కొంతమందికి, స్త్రీల వల్ల వీళ్ళకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
ఓకే.
అప్పుడు ఏంటంటే ఓం శ్రీమాత్రే నమః లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వర నమః కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ముఖ్యంగా శ్రీమాత్రే నమః చేసుకుంటే సరిపోతుంది. శని దోషాలు ఉంటాయి కొంతమంది, అంటే శని దశ బాగోదు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, శని అనుకూలత లేకపోవడము, శని సింగిల్గా ఉండడం, కేమద్రుమ యోగంలో శని ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు అమ్మవారి నామాల్లో ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః చేస్తూ గోవుకి బెల్లం తినిపిస్తే కనుక తగ్గుతుంది.
ఓకే.
అలా కాకుండా భయాలు ఉన్నాయి ఎక్కువగా, ఓం దుమ్ దుర్గాయ నమః అనుకుంటూ గోవుకి 4 బెల్లపు ఉండలు తినిపించడం చేసుకోవచ్చు. ఎక్కువగా ఘన ఇబ్బందులు వస్తున్నాయి, ప్రతీది ఆటంకం ఏర్పడుతూ ఉంటుంది. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనే నామం చేస్తూ గోవు గరాసం తినిపించడము, అదే గోశాలలో కూర్చొని ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర చేసుకుంటూ ఉంటే ఆటంకాలన్నీ కూడా తొలగుతాయి.
ఓకే.
ఈ రకంగా చేసుకోవచ్చు.
ఓకే. సో అన్ని రాశుల వాళ్ళకి సంబంధించిన అన్ని రెమెడీస్, అన్ని ఇబ్బందులకి సంబంధించినవన్నీ గురువుగారు చాలా అద్భుతంగా వివరించారు. మీలో ఎవరికైనా పర్సనల్గా గురువుగారితో మాట్లాడాలన్నా, ఆయనతో ఏదైనా అడిగి తెలుసుకోవాలన్నా కింద స్క్రీన్ పైన ఆయన నంబర్ అయితే స్క్రోల్ అవుతుంది, దానికి కాంటాక్ట్ చేయొచ్చు. ధన్యవాదాలు గురూజీ.
శ్రీమాత్రే నమః.